పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు వచ్చే ఏడాది ఆగస్టు కల్లా పూర్తి చేస్తామని ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు అన్నారు. దోర్నాల మండలం కొత్తూరు సమీపంలోని వెలిగొండ ప్రాజెక్టును ఆయన సందర్శించారు. ఇంజనీరింగ్ అధికారులు ఎర్రగొండపాలెం T.D.P ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబుతో కలిసి రెండవ టన్నెల్ను సందర్శించారు. ఇప్పటి వరకు జరిగిన పనులతో పాటు పెండింగ్ పనులపై అధికారులతో చర్చించారు. గంటవానిపల్లె చెరువు వద్ద కాలువ పనులను, తీగలేరు వాగును పరిశీలించారు.
పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టుని విజిట్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు ఈ జిల్లాకి జీవనాడి లాంటిది. గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ కంప్లీషన్కి ఇన్ టైంలో చేయాలనేది కృతనిశ్చయంతో ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు ఈ ప్రాజెక్టు యొక్క పనులు ఎట్లా జరుగుతున్నాయి, ఇక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అని తెలుసుకోవాలని చెప్పేసి మొట్టమొదటిసారి నేను కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత నేను విజిట్ చేయడానికి రావడం జరిగింది. టన్నల్స్లో వెరిఫై చేశాము. టన్నల్ వన్ అనేది అది టోటల్గా కంప్లీట్ అయింది. టన్నల్ టూలో ఇప్పుడు వర్క్స్ జరుగుతున్నాయి. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఆ లైనింగ్ వర్క్స్ అనేది అయిపోయింది. ఆగస్ట్ లోపల అది కూడా కంప్లీట్ అవుతుంది. నల్లమల్ల అక్కడ ప్రాజెక్ట్ దగ్గర ఉన్న సాగర్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్న రిజర్వాయర్కి ఏదైతే ఉందో దానికి అందించడానికి ట్వంటీ వన్ కిలోమీటర్స్ వరకు కూడా కెనాల్ ఎక్స్కవేషన్ అయితే జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పర్టికులర్గా ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనే మనం ప్రకాశం జిల్లా ప్రజలకి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్కి మనం ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు.